Welcome to Govt Employee News. ఎన్నికల కోడ్ నేపథ్యంలో social media ద్వారా ఉపాధ్యాయులు, ఉద్యోగులు ప్రచారం చేసిన, సమాచారం ఫార్వర్డ్ చేసిన చర్యలు తప్పవని ఎన్నికల కమిషన్ హెచ్చరించింది. lok sabha, అసెంబ్లీ ఎన్నికల కోడ్ రావడంతో ప్రభుత్వ ఉద్యోగులంతా కోడ్ పరిధిలోకి వచ్చారు. ఉద్యోగులు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తే వారిపై వేటు వేసే అధికారం ఎన్నికల యంత్రాంగానికి ఉంటుంది. ఉద్యోగం నుంచి తొలగించే అవకాశము లేకపోలేదు. ప్రభుత్వ ఉద్యోగులతో పాటు వివిధ కార్పొరేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకు కూడా సెక్షన్ 23Iను అమలు చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయ పార్టీలకు ప్రచారం నిర్వహించకూడదనే నిబంధనలు అమల్లో ఉండడంతో ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల నియమావళి పరిధిలోకి వస్తారని ఈసీ పేర్కొంటుంది. ప్రభుత్వ పథకాలు కూడా ఈ సమయంలో ప్రచారం చేయకూడదన్న ఆంక్షలు ఉన్నాయి. ఎన్నికల ప్రచారంలో social media పాత్ర ఎనలేనిది. పోటీ చేసే అభ్యర్థులు, వారు అనుచరులు సోషల్ మీడియాను ఎక్కువగా వినియోగించుకుంటారు. ఇందుకోసం ప్రత్యేకంగా social media విభాగాలను ఏర్పాటు చేశారు. ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ మెసెంజర్ వంటి వాటితో ప్రచారం చేస్తారు. ఈ సమయంలో గ్రూపుల్లో రెచ్చగొట్టే ప్రచారం, మతపరమైన సున్నిత అంశాలపై అందరూ అప్రమత్తంగా ఉండాలని, లేని పక్షంలో ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నారు. జరగరానిది ఏదైనా జరిగితే గ్రూప్ అడ్మిన్ బాధ్యులవుతారన్నారు. అందువల్ల సోషల్ మీడియాలో ఉద్యోగులు అనవసర వివాదాలకు, ప్రచారాలకు పోకుండా ఉంటే మంచిదని ఉద్యోగ సంఘ నాయకులు అంటున్నారు. ఇప్పటికే వివిధ ఉద్యోగ, ఉపాధ్యాయ వాట్సాప్ గ్రూపుల్లో ఎన్నికల నియమావళికి సంబంధించిన క్రమశిక్షణలు, చర్యల గురించి వేగంగా విస్తరిస్తున్నాయి.